నిషి ఇంకా ఇంటికి రాలేదని యువరాజ్ ఫోన్ చేస్తూ ఫోన్ కలవకపోవడంతో టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటి ముందుకే ఒక కారు వచ్చి ఆగడంతో ఏదో కారు వచ్చింది వదిన అని ధాత్రి అంటూ ఉండగా మొబైల్లో నిషిని వెతకమని తన ఇన్ఫార్మర్స్కి ఇస్తున్న ఇన్ఫర్మేషన్ని ఆపేసి నిషి వచ్చింది, ఫోటో సెండ్ చేయడం ఆపండి అంటూ కేదార్ ధాత్రి నిషిక వచ్చింది అని గట్టిగా అరుస్తాడు. ఇక కేదార్ని ఒక్క నిమిషం చూసి లోపలికి వెళ్తుంది నిషి. ఏమైంది నిషిక, ఎక్కడికి వెళ్ళిపోయా, నీ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయింది అని అంటూ ఉండగా ఎలా ఉన్నావు నిషి అని జగదాత్రి ఎక్కడికి వెళ్ళిపోయావు, నీకోసం ఎంతమంది టెన్షన్ పడుతున్నారో తెలుసా అని కేదార్ ఫోన్ ఎందుకు స్విచ్ ఆఫ్ పెట్టావు అని కౌశికి అందరూ నలుగురు నాలుగు దిక్కుల నుండి అరుస్తూ ఉంటారు నిషి పైన. ఆగండి ఆగండి, ఏంటి అందరూ నాపై ఇలా ఫైర్ అవుతున్నారు, నేనేం చేశాను, నా ఫ్రెండ్స్ ఫారెన్ నుండి వస్తే వాళ్ళతో టైం స్పెండ్ చేసి వచ్చే వరకు కాస్త లేట్ అయింది, ఇంటికే వస్తున్నాను కదా అని ఫోన్ ఛార్జింగ్ పెట్టలేదు, దానికే మీరంతా కంగారు పడి నన్ను కంగారు పెట్టడం ఎందుకు, అయినా హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన మామయ్య గారి పైన మీ కన్సర్న్ చూపించాలి, నాపై కాదు అని అంటూ నిషి నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అనుమానంగా చూస్తూ ఉంటారు ధాత్రి, కేదార్, యువరాజ్. ఇక అప్పుడే వైజయంతి కూడా లోపలికి వస్తుంది. ఇక వైజయంతిని ఎక్కడికి వెళ్ళావు అని అందరూ అడుగుతూ ఉండగా ఆయన అలా బెడ్పై పడుంటే నాకు మనసు కుదురుగా లేక వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను అని సుధాకర్కి బొట్టు పెడుతుంది. వైజయంతి రాగానే అమ్మా అంటూ శ్రీవల్లి గట్టిగా వాటేసుకొని నువ్వు ఇంటికి రాకపోయేసరికి భయపడ్డానమ్మా అని అంటుండగా అప్పుడేమో కానీ ఇంకాసేపు నన్ను ఇలాగే వాటేసుకుంటే నా ప్రాణం పోతుంది అని వైజయంతి శ్రీవల్లిని నెట్టేస్తుంది. అక్కడి నుండి సుధాకర్కి బొట్టు పెట్టి వెళ్ళిపోతుంది. ఇక అందరూ వెళ్తున్న వైజయంతిని నిషికాని అనుమానంగా చూస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళి బెడ్ పైన కూర్చున్న నిషిక రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అవ్వడం కూడా యువరాజ్ గమనిస్తూనే ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావు అంటూ ఉంటాడు యువరాజ్. చెప్పాను కదా నా ఫ్రెండ్స్ వచ్చారు ఫారెన్ నుండి, కలవడానికి వెళ్ళానని చెప్పాను కదా అని నిషి అంటూ ఉండగా ఏ ఫ్రెండ్స్, ఏ ఫారెన్ ఫ్రెండ్స్, వాళ్ళకి పేర్లు లేవా అని యువరాజ్ అంటూ ఉండగా వాళ్ళు నా కాలేజీ ఫ్రెండ్స్ అంటుంది నిషిక. నీ కాలేజీ ఫ్రెండ్స్ అందరూ నాకు తెలుసు కదా అని యువరాజ్ అంటూ ఉండగా బెస్ట్ ఫ్రెండ్స్ నీకు తెలుసు కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కాదు వాళ్ళు, జస్ట్ ఫ్రెండ్స్ అంతే అంటూ మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా నేను ఫ్రెష్ అయి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. యువరాజ్ అనుమానంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నాకు తెలియకుండా నిషిక ఏదో చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటారు. జగదాత్రి ఆలోచిస్తూ గార్డెన్లో కూర్చోగా ఇక కేదార్ వచ్చి ఏంటి ఇంకా నిషిక గుచ్చే ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉండగా నిషి ఫ్రెండ్స్తో వెళ్ళానని చెప్పిన మాట అబద్ధం కేదార్ అని అంటుండగా ఎవరైనా కిడ్నాప్ చేశారంటావా అని అంటూ ఉంటాడు కేదార్. పైనుండి నిషిక ఇవన్నీ గమనిస్తూనే ఉంటుంది. వీళ్ళ మాటలని వింటూ షాక్ అవుతూ ఉంటుంది. అది నా అనుమానమే అని అంటూ ఉంటుంది ధాత్రి. ఎవరు కిడ్నాప్ చేస్తారు, మీననా అని కేదార్ అనగానే కరెక్టే, మీనన్ కిడ్నాప్ చేస్తే అంత ఈజీగా నిషిక వదిలేసి ఎలా రాగలిగింది, మీనన్ నుండి ఎలా తప్పించుకుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. దీనంతటికీ పరిష్కారం ఒక్కటే, నిషిక ఫ్రెండ్స్తో వెళ్ళడం మాత్రమే. లేదు లేదు, అది మాత్రం జరగలేదు. కార్ దగ్గర నిషిక అరిచిన అరుపు నాకు ఇంకా గుర్తుంది. తనని ఖచ్చితంగా ఎవరో కిడ్నాప్ చేశారు. మీనన్ అయ్యుంటే అంత ఈజీగా వదిలిపెట్టాడు అంటే మీనన్కి పని చేయడానికి నిషిక ఒప్పుకుందేమో అని అనగానే కేదార్ షాక్ అవుతాడు. ఆ మాటలకి నిషిక కూడా షాక్ అవుతుంది. ఇది నిజం కాకూడదనే నేను దేవుణ్ణి వేడుకుంటాను. ఒకవేళ నిజమైతే మాత్రం నిషికాని జన్మలో క్షమించను. అటువంటి దుర్మార్గుడితో చేతులు కలిపినందుకు జన్మలో క్షమించను. నేనే పోలీసులకు పట్టిస్తాను అని అంటూ ఉన్న జగదాత్రి మాటలు విని నిషిక షాక్ అయి, అమ్మో దీంతో జాగ్రత్తగా ఉండాలి, లేదంటే జీవితాంతం జైల్లో కూర్చోవాల్సి వస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. యువరాజ్ కూడా నిషిక తన దగ్గర ఏదో దాస్తుంది అని ఆలోచిస్తూ మీనన్ కిడ్నాప్ చేశాడంటావా, మీనన్ వదిలిపెట్టాడు అంటే నిషిక పనిచేయడానికి ఒప్పుకుందా, తనని అడిగితే సాక్ష్యాలు లేకుండా అడిగినందుకు నాపై ఫైర్ అవుతుంది, అందుకని దాన్ నిషికాని అబ్జర్వ్ చేసి అప్పుడు అడగాలి అని యువరాజ్ అనుకుంటూ ఉండగా వెనకాల నుండి కౌశికి వచ్చి, ఏంటి ఆ మీనన్ నీ ఫ్యామిలీని ఎందుకు టార్గెట్ చేసిండు అనుకుంటున్నావా, లేదంటే నువ్వు మీనన్ కలిసి వేసిన ప్లాన్ ఫెయిల్ అయింది అని బాధపడుతున్నావా అని కౌశికి అడుగుతుండగా, కన్న తండ్రినే కిడ్నాప్ చేసేంత కసాయి వాళ్ళలాగా కనబడుతున్నానా అక్క, నాపై ఆ మాత్రం నమ్మకం లేదా అని యువరాజ్ అంటూ ఉండగా, ఇరవై ఏళ్ళ నమ్మకాన్ని నువ్వే పోగొట్టావురా, నువ్వు చేసిన ఒక్క తప్పు వల్ల ఆ మీనన్ నీ ఫ్యామిలీని అటాక్ చేస్తున్నాడు అని కౌశికి యువరాజ్ని తిడుతుండగా అప్పుడే వచ్చిన వైజయంతి, వాడు వదిలిపెట్టకపోతే వీడేం చేస్తాడమ్మి, నువ్వు చెప్పినట్టే ఇంట్లో ఉంటున్నా కూడా ఇలా మాటలనడం తప్పు అని అంటూ ఉంటుంది వైజయంతి. నేను నమ్మకపోవడం కాదు పిన్ని, వాడు చేసిన ఒక్క తప్పు వల్ల ఎంతమంది సఫర్ అవుతున్నారో చూడు అని అంటూ ఉంటుంది కౌశిక్. ఇక అటువంటి తప్పుడు చేయడమ్మి వదిలే అనగానే కౌశికి కోపంగా వెళ్ళిపోతుంది. నువ్వేమీ బాధపడుకురా అబ్బోడా అని అంటూ, నిజంగా వాడి కోసం పని చేయట్లేదు కదా అని అడుగుతూ ఉంటుంది వైజయంతి. లేదమ్మా అని అంటూ ఉంటాడు యువరాజ్. అందరూ అదే మాట అడుగుతారా, నన్నెందుకు విసిగిస్తున్నారు అని యువరాజ్ అనగానే ఫీల్ అవ్వకురా నాన్న అంటూ లోపలికి తీసుకెళ్తుంది యువరాజ్ని వైజయంతి. ఇక సుధాకర్ బాల్కనీ నుండి లోపలికి రాబోతుండగా కళ్ళు తిరిగి పడిపోబోతూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి వచ్చి, నాన్న ఎక్కడికి వెళ్ళారు, ఏమైంది అంటుండగా చల్లగాలి కోసం బయటికి వెళ్ళానమ్మా అంటూ ఉంటాడు సుధాకర్. ఎవరినైనా పిలిస్తే వస్తాం కదా నాన్న అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. ఇలా కూర్చోండి మీరు అంటూ కూర్చోబెట్టి పాలు తీసుకురావాలా అని అడుగుతుండగా వద్దమ్మా టాబ్లెట్స్ వేసుకున్నాను పడుకుంటాను అంటాడు సుధాకర్. సరే అని చెప్పి వెళ్ళిపోబోతున్న శ్రీవల్లి ఒక మాట చెప్పనా నాన్న, అప్పుడు మార్నింగ్ మీరు అలా అయిపోయేసరికి చాలా బాధపడ్డాను, భయపడ్డాను. ఇరవై ఏళ్ళు ఏ బంధం లేకుండా పెరిగాను. ఇప్పుడు మీరు నాకు నాన్నయ్యారు, నాకు ఒక కుటుంబం ఉంది. ఇప్పుడు ఈ బంధాన్ని నేను కోల్పోతే బ్రతకలేను అని అంటూ ఉండగా చిట్టుతల్లి భయపడ్డావా అంటూ తలపై నిమురుతూ సుధాకర్, మీ అమ్మ నిన్నెందుకు ఒప్పుకోలేదో నాకు అర్థం కాలేదు తల్లి, కానీ నువ్వు మాత్రం ఎప్పుడు నా కూతురువే. ఈ ఇంట్లో అందరికీ ఎన్ని హక్కులున్నాయో నీకు కూడా అన్నే హక్కులున్నాయమ్మా అని అంటూ నువ్వు నా కన్న కూతురుతో సమానం అని అంటుంటాడు సుధాకర్. సుధాకర్ గుండెలపై వాలిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది శ్రీవల్లి. అది చూసి వైజయంతి రేపటితో దాన్ని నీకు దూరం చేస్తా, దాన్ని ఇంట్లో నుండి గెంటేస్తా అని ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది వైజయంతి. ఇక తెల్లవారగానే బయట ముగ్గు పెడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇక కాఫీ కలుపుతూ ఉంటుంది జగదాత్రి. ఏవండోయ్ శ్రీమతి గారు అంటూ ఉండగా ఏంటండోయ్ శ్రీవారు అని అడుగుతూ ఉంటుంది దాత్రి. ఏంటా నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని గంభీరంగా కేదార్ చెప్పేసరికి ఓహో నేను కూడా అంతే సీరియస్గా వినాలా అని అంటూ ఉంటుంది దాత్రి. భర్త చెప్తుంటే వినకుండా నీ పని నువ్వు చేసుకుంటున్నావు కదా మిస్సెస్ కేదార్ అని అంటుండగా చెప్పండి మిస్టర్ కేదార్ అంటుంది దాత్రి. నేను బాగా ఆలోచించి మన హనీమూన్కి ప్లాన్ వేశాను. ఇప్పుడు కాశ్మీర్లో మంచు పడుతుంది, అది హనీమూన్కి సుటైన ప్లేస్ అంటుండగా అబ్బో పక్కా ప్లానింగ్తో ఉన్నారే, ఇప్పుడు వెళ్ళడం కరెక్టేనంటారా అని అంటుంటుంది ధాత్రి. ఇంకా ఎప్పుడు వెళ్తామోయ్, చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నా నేను అని అంటుంటాడు కేదార్. ఓహో అవునా, అసలు శ్రీవల్లిని అత్తయ్య గారు ఎందుకు బయటికి పంపించాలో కారణం తెలుసుకోలేదు. మినిస్టర్ని ఎందుకు చంపారో వారం రోజుల్లో కనిపెడతామని శపథం చేసి కూర్చున్నాం. ఆ మీనన్ రోజు రోజుకి ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్స్ తీసుకొస్తున్నాడు. ఇటువంటి టైంలో మనం హనీమూన్కి వెళ్ళాలన్నమాట అని దాత్రి వెటకరంగా అంటూ ఉండగా అర్థమైంది తల్లి, నా జీవితం అంతా ఇంతే అని అర్థమైంది. మా మామ మీనన్ ఇక నన్ను హనీమూన్కి పోనివ్వడు. ఇవన్నీ సాల్వ్ చేశాక మరొక కేసై వచ్చి కూర్చుంటాడు ఆ మీనన్ గాడు అంటూ కోపంగా వెళ్ళిపోతాడు కేదార్. నవ్వుతుంది ధాత్రి. ఇక శ్రీవల్లిని ఇంట్లో నుండి పంపించేయడానికి వైజయంతి నిషిక కలిసి ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. అదిగో వస్తున్నాడు వాడు అని బైక్ పైన వస్తున్న ఒక వ్యక్తిని చూపిస్తూ ఉంటుంది వైజయంతి. ఇక వాడు వచ్చి ముగ్గు వేస్తున్న శ్రీవల్లి దగ్గర బైక్ స్కిడ్ అయినట్టు కింద పడిపోతాడు. శ్రీవల్లి పక్కనే పడిపోతుంది. ఇక శ్రీవల్లిని ఇంటి నుండి పంపించడానికి వైజయంతి వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.